హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే అనన్య శరణ్య చాలా బాధపడుతుండగా ఇక్కడ విశ్వనాథ్ గీత ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఆనంద కుటుంబానికి అనన్య సెట్టు కాదండి అని చెప్పేసి అంటుండగా ఆ విషయం మన ఇద్దరికీ తెలుసు, కానీ అనన్య మాత్రం అర్థం చేసుకోవట్లేదు కదా అని చెప్పేసి విశ్వనాథ్ అంటే, ఆనంద భైరవి నువ్వు వద్దంటున్నారు, శరణ్య కావాలని నువ్వు డ్రాప్ అయిపో అని చెప్పేసి అంటే ఏమనుకుంటుంది అని చెప్పేసి విశ్వనాథ్ అంటే, వాళ్ళు వద్దంటున్నారు, అమ్మా నాయనా మీరు ఇక ఇలా అనడం కరెక్ట్ కాదని చెప్పేసి బాధపడుతుంది కదా తనతో. గొప్ప శరణ్యకు బాధపడినా నేను తట్టుకోగలను, కానీ అనన్య బాధ చూడలేను, అసలు తట్టుకొని కూడా తట్టుకోలేను గీత అని చెప్పేసి విశ్వనాథ్ అంటే, ఏమండి అనన్య బాధపడలాగా తనకు అర్థమయ్యేలాగా ఒక్కసారి మాట్లాడదాం రాండి అని చెప్పేసి అనన్య దగ్గరికి గీత విశ్వనాథ్ వెళ్తూ ఉంటారు.
రూమ్లోకి వచ్చిన తర్వాత గీత అనన్యతో ఈ విధంగా అంటుంది, ఆనంద భైరవి చెప్పింది కదా ఏమనుకుంటున్నావు అని చెప్పేసి గీత అనన్యను అడుగుతుండగా మీరేమనుకుంటున్నారని చెప్పేసి అడుగుతుంది. ఆనంద చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నామని చెప్పేసి విశ్వనాథ్ అంటుండగా, అంటే నేను అంత చెడ్డదాని, ఆ కుటుంబానికి నేను పనికిరానా అని చెప్పేసి అనన్య
నాకు ఏం తక్కువ అని చెప్పేసి అనన్య కోపంగా అంటుండగా, నువ్వు ఆవేశపడకుండా కాస్త మేము చెప్పేది వినవే అని చెప్పేసి గీత చెప్పేది వినవే, ఏం చెప్తావు సరే చెప్పు, ఇక నీ పెళ్లి గురించి అని చెప్పేసి సంబంధాలు చూసినప్పుడు ఒక నువ్వు పెద్ద లిస్టు చెప్పావు గుర్తుంది కదా? అవును, ఏ అంటే నీకు పెళ్ళి జరగడం చాలా చక్కగా ఉండాలి, పెద్ద కుటుంబం ఉండాలి, కుటుంబం ఉండా కూడా మేము వేరేగా ఉండాలి, మాకంటూ ఒక ప్రపంచం ఉండాలని చెప్పేసి ఆ లిస్టు చెప్పావు కదా, అది లిస్టు కాదు, అది నా కల, నాకు అలా ఉండడమే ఇష్టం అని చెప్పేసి అనన్య అంటుండగా అప్పుడు విశ్వనాథ్, మరి ఆనంద భైరవి వాళ్ళ ఇంట్లో అలా ఉండడం కుదరదమ్మా, ఎందుకంటే ఇది ఉమ్మడి కుటుంబం, నీకు కూడా తెలుసు కదా, వాళ్ళందరూ ఒకే చోట కలిసి ఉంటారు కూడా అని చెప్పేసి విశ్వనాథ్ అన్న తర్వాత వాళ్ళందరినీ ఉండమనండి, దర్శన్ని పెళ్లి చేసుకొని మేం బయటికి వెళ్ళిపోతాం చెప్పేసి అనన్య అంటూ బయటికి పంపిస్తారేమో కానీ ఆ కుటుంబాన్ని వదిలేసి ఎవ్వరు బయటికి రారే అని చెప్పేసి గీత అంటుంది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది అని చెప్పేసి గీత అంటే పక్కన పెట్టమ్మా, ఒక సింపుల్ విషయం చెప్తాను విను, ఏదైనా పండగలు పబ్బాలు ఏదైనా సరే వాళ్ళ ఇంట్లో జరిగితే ఒకే రకంగా బట్టలు కట్టుకుంటారు, మరి నువ్వు కట్టుకోగలవా అని చెప్పేసి విశ్వనాథ్ అనన్యను అడుగుతూ ఉంటాడు. వెళ్తుంది కదా, అది జ్ఞాపకం తెచ్చుకుంటుంది అనన్య. అదేంటి ఫంక్షన్ కాబట్టి ఏదైనా సరే వాళ్ళకు నచ్చిన బట్టలు కట్టుకుంటారు, గుంపులో గోవిందలాగా అదేంటి అని చెప్పేసి అనన్య, అందులో నా ప్రతిక ఏముంటుంది అని చెప్పేసి అంటుండగా, కానీ అలాగే ఉండాలి, ఆనంద భైరవి అక్కడ ఏం చెప్తే అలాగే జరగాలని చెప్పేసి గీత చెప్పిందే అందరూ పాటిస్తారు, మరి నువ్వు కూడా అక్కడ అడ్జస్ట్ అయి ఉండగలవా అని చెప్పేసి గీత అనన్యను అడుగుతూ, అంటే జీవితాన్ని పంచుకోవడం, షాపింగ్ వెళ్ళి బట్టలు కొనుక్కోవడం కాదు కదమ్మా. బట్టలైతే ఒకప్పుడు మనం ఇష్టపడి కొనుక్కున్నా నచ్చకపోతే పక్కన పెట్టేవా, జీవితం అంటూ అలా కాదు కదమ్మా. ఇవన్నీ నీకు కన్విన్స్ చేయడానికి చెప్పట్లేదే, ఇక నీకు ఎలా ఉండాలనో మాకు తెలుసు కదా. నువ్వు ఒకవేళ పెళ్లి చేసుకుంటే అడ్జస్ట్ కాలేక ఇబ్బంది పడతావేమని ఇక ఆ భయంతో నీకు చెప్తున్నాం. నువ్వు ఇబ్బంది పడి బాధపడితే అది మేం మాత్రం చూడలేము అని చెప్పేసి గీత. ఒకసారి నువ్వే ఆలోచించుకో, అసలు నీకే అర్థమవుతుంది ఈ పెళ్ళి కరెక్టా, ఆ ఇల్లు నీకు కరెక్టా. అనన్య మనసులో అమ్మ వాళ్ళు కూడా చెప్తుంది నిజమే, ఎందుకంటే మనకు నచ్చినట్టు ఉండాలి కానీ ఆవిడకు నచ్చినట్టు ఎలా ఉంటాం. అయినా పెళ్లి చేసిన తర్వాత మేమిద్దరూ ఫ్రీడమ్గా ఉండాలి, అలా అని చెప్పేసి అడ్జస్ట్మెంట్తో ఎలా ఉంటా. కోరుకున్న లైఫ్ ఇలా కాదు కదా, ఇంత చిన్నదానికి అంత ఫీల్ అయిపోయాను అనవసరంగా అని చెప్పేసి అనన్య మనసులో అనుకుంటే, అయ్యం శరణ్య పెళ్ళి వద్దనగానే ఇక నన్ను ఆ ఇంటి కోడలు చేసుకుంటే ఇక నేగొయ్యి నేనే తీర్చుకునేదాన్ని అని చెప్పేసి అనన్య మనసులో అనుకున్నా. ఏం ఆలోచించావు? అరే ఆలోచించడానికి కూడా కనీసం టైం కూడా ఇవ్వరా? హో హడవిడి, మీరు వెళ్ళండి, నేను వచ్చి చెప్తాను అని చెప్పేసి అనన్య అంటూ.
ఇప్పుడు ఇదంతా చూస్తే ఇక నన్ను కోడలుగా వద్దని చెప్పింది, శరణ్య కూడా పెళ్ళి ఇష్టం లేదని చెప్పింది. ఇప్పుడు ఇటు ఈ కోడలు రాక ఆ కోడలు రాక అదే మేమిద్దరు వెళ్లకుండా ఆవిడకేం నష్టం, అయినా మాకు కాదు అని చెప్పేసి అనన్య ఆలోచన. సంబంధం పోతే మా నాన్నకు తగ్గట్టుగా సంబంధం వస్తుంది. కోర్టులో ఫైల్ అందించేవాడిని నాకు, కోర్టు బయట సమోసాలు అందించుకునే దాన్ని శరణ్యకు పెళ్లి చేస్తాను. మా దరిద్రంలో బ్రతుకుతున్నామంటే వామ్మో అంతకంటే దరిద్రంలోకి బ్రతుకుతా. అయితే ఆనంద భైరవి గారు నాకు కూడా గొప్పింటి సంబంధం చూస్తానని చెప్పేసి మాట ఇచ్చారు కదా. కోరుకున్నట్టు శరణ్యను ఆ ఇంటి కోడలుగా చేస్తే ఇక నా స్థాయి తగ్గట్టు ఎలాగైనా సరే నాకొక్క సంబంధం చూస్తారు కదా, అప్పుడు మా కండిషన్ చెప్తా. ఒప్పుకున్న తర్వాత ఎవరి కోసం చేస్తుంది? ఎస్, ఇదే కరెక్టు ఆలోచన. అమ్మ నాన్న అని చెప్పేసి అనన్య పిలుస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత ఏమైంది అని చెప్పేసి అంటూ ఉండగా శరణ్య కూడా పిలవండి అని చెప్పేసి శరణ్యను పిలుస్తుంది.
ఏమైందమ్మా అని చెప్పేసి అనన్యని అడుగుతుండగా ఆనంద భైరవి గొప్పింటి కుటుంబాన్ని నుంచి గొప్ప సంబంధం వస్తే వద్దని చెప్పుకోవడం తిన మూర్ఖత్వం కాదని చెప్పేసి అనన్య శరణ్యను చాలా కోపంగా మాట్లాడుతుండగా గీత శరణ్య కూడా ఆశ్చర్యంగా చూస్తూ,
విషయంలో నేను ఎన్నో అంటాను, కానీ నేను మూర్ఖంగా మాట్లాడితే గొప్పింటి సంబంధం అలా వస్తుందా అని చెప్పేసి అనన్య ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పేసి శరణ్య అనన్యని అడుగుతుండగా బాగా ఆలోచించి రిలీజ్ అయ్యానే, నువ్వు ఆనంద కుటుంబం భైరవి వాళ్ళింటికి ఆ కుటుంబానికి కోడలు అవడమే కరెక్ట్ అని చెప్పేసి అనన్య మాటలు విని శరణ్య షాక్.
లేదక్కా, ఈ సంబంధం నువ్వే చేసుకోవాలి, మరీ అంత ఫూలిష్గా మాట్లాడకే, నా కోసం ఎన్ని త్యాగ చేయలేదు, ఈ మాత్రం నీ గురించి ఆలోచించనా? ఇక నువ్వు ఏమీ ఆలోచించకు, నేను మనస్ఫూర్తిగా నువ్వు దర్శన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని అంటున్నాను చెప్పేసి అనన్య మాటలు విని ఇక విశ్వనాథ్, గీత, శరణ్య కూడా చాలా సంతోషపడుతూ విని తన అక్కను అనన్యను హక్ చేసుకున్న తర్వాత తన మనసులో కుట్ర ఇలా బయట పెడుతుంది. నువ్వు దర్శన్ను పెళ్లి చేసుకో, అంతకంటే పెద్ద కుటుంబాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అనన్య మనసులో అంటే హ్యాపీ అయినా సరే పద, ఈ విషయం డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళకు చెప్పేద్దాం. ఒక్క నిమిషం అక్క, మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పేసి శరణ్య అనన్య మాటలు విని గంతులు వేస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పేసి శరణ్య పిలిచిన తర్వాత బయటకు వస్తుంది. వెళ్దామని చెప్పేసి అంటుండగా ఈ లోపు మాత్రం ఇక శరణ్య అలా డ్యాన్స్ వేస్తుంది కదా, ప్రోగ్రాం చేసిన ఫొటోస్ ఉంటుంది కదా, అప్పుడు దర్శన్ని ముద్దు పెడుతుంది. ముద్దు పెట్టిన తర్వాత మళ్ళీ పిలుస్తుంది. శరణ్య బయటకు వస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులుగా మా మైండ్ సెట్ ఏందో మీరు అర్థం చేసుకోలేదు, అందుకే మా నిర్ణయం ఏంటో మేమిద్దరం నిర్ణయించుకున్నామని చెప్పేసి అనన్య గీతతో అంటూ ఉంటుంది. ఆనందాన్ని కలవడానికి శరణ్య అనన్య వస్తారు కదా, ఈలోపు షాప్లో లీలావతి ఆనంద భైరవి ఉంటుంది. మరోవైపు సమీర కాస్త అమ్మో షాప్లో వర్క్ చేయడం ఏంటో కానీ బెండ్ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా చాలా బాధపడుతూ అక్కడున్న చైర్లో కూర్చుంటుంది. ఇక కపిల వస్తుంది. ఏంటి కూర్చున్నావు అని చెప్పేసి సమీరని అడుగుతుండగా బట్టలన్నీ మడత పెట్టాను, కాస్త చేయి నొప్పులుంటే కూర్చున్నాను, ఇక నో రెస్ట్, అక్కడున్న బాక్సులన్నీ రాక్లో సర్ది పెట్టాలి, ఇక మరి మేడానికి చెప్పమంటావా అని చెప్పేసి కపిల అంటుండగా అప్పుడు సమీర మనసు మాట్లాడితే మేడం అంటుంది, దీనికి అలవాటైపోయింది అని చెప్పేసి సమీర మనసులో అనుకుంటూ ఉంటానే నీ సంగతి ఇప్పుడు కాడు, ఈ ఇంటి కోడలు నేను తర్వాత అప్పుడు నీ మీద ఫోకస్ పెడతాను చెప్పేసి సమీర మనసులో అనుకుంటుండగా అప్పుడు కపిల ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగు. విడివిడిగా తీసుకెళ్ళానా లేకపోతే ఒకేసారి తీసుకెళ్ళానా ఆలోచిస్తున్నా, నువ్వేమైనా బాహుబలివా, పిట్టలా ఉన్నావు, పిట్టలానా అని చెప్పేసి సమీర అనుకుంటుంది. తీసుకెళ్తే నీ నడుము ఇరిగితే మళ్ళీ మా మేడానికే ఖర్చు. అలాగే మేడం, మీరు దయచేస్తే నేను షిఫ్ట్ చేస్తా. ఈలోపు అనన్య శరణ్య వస్తుంది కదా, ఇక ఆనంద మేడం ఎక్కడుందని చెప్పేసి అడుగుతుండగా అటువైపు వెళ్తుందని చెప్పేసి కపిల చెప్తుంది. అటువైపుగా వెళ్తుండగా వీళ్ళిద్దరు వచ్చారేంటి అని చెప్పేసి ఇక సమీర అనుకుంటుండగా అటు వెళ్తుండగా కపిల ఏ అటువైపు వెళ్తున్నాయి అంటే బాక్సులు ఇక్కడ అయిపోయాయి కదా, అక్కడ ఉన్నాయి కదా, అవి కూడా అటు పెడదామని గుడ్ గుడ్ వెళ్ళు అని చెప్పేసి కపిల ఆనంద్ అక్కడ ఉంటుంది కదా, నమస్తే ఆంటీ అని చెప్పేసి ఇద్దరు కలిసి నమస్తే పెడతారు. అప్పుడు సమీర కూడా అక్కడ వింటూ ఉంటుంది. అప్పుడు అనన్య అంటుంది, మీ అబ్బాయితో మాట్లాడాలి, కాస్త మాట్లాడచ్చా ఆంటీ అని చెప్పేసి అడుగుతుంది. దర్శన్ అని చెప్పేసి పిలిచిన తర్వాత దర్శన్ చూసి శరణ్య చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు సమీర, ఓ మా అక్కను పెళ్లి చేసుకోమని చెప్పింది కదా, దాని గురించి మాట్లాడగా ఉంటుంది అని చెప్పేసి అంటుండగా ఈలోపు అనన్య అడుగుతుంది, ఇక మా అక్కను పెళ్లి చేసుకోమని తన ప్రేమను అదే నన్ను వద్దని చెప్పేసి అనుకుంది కాకుండా తనకి బదులుగా నన్ను పెళ్లి చేసుకోమని అడిగిందట కదా, కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అనన్య మాటలు విని దర్శన్ మురిసిపోతూ ఉంటాడు. సమీర కూడా విని ఇక చాలా మురిసిపోతూ మాట విని ఆనంద షాక్లో ఉండిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.